హాయ్ ఫ్రెండ్, చూడండి ఈరోజు మీషో నుంచి నాకు ఒక ఆర్డర్ వచ్చిందండి. ఇదేమనుకున్నారు, డ్రెస్ అండి. డ్రెస్ ఆర్డర్ చేశానమాట. ఇది వారం క్రితం ఆర్డర్ చేశానండి మా అమ్మాయి కోసం. అది ఇవాళ వచ్చిందనమాట. మీ ముందు ఓపెన్ చేసి చూపిస్తున్నానండి, చూసేయండి ఎలా ఉందో ఇది. దీన్ని తీసుకున్న వాళ్ళందరూ బాగుందని మీషోలో పెట్టారండి. చూద్దాం దీన్ని ఎలా ఉందో చూపిస్తాను అనమాట ఇప్పుడు మీకు. అదేమో ప్యాంట్ అండి. ప్యాంటు అలా ఆ టైప్లో వచ్చింది. కాలు కాడ మట్టుకి అవి కుట్టు పువ్వులు అండి. కుట్టు పువ్వులతో వచ్చిందనమాట. ఎలాస్టిక్ వచ్చింది ప్యాంటు కానీ నడుముకి. కానీ క్లాత్ అయితే బాగుంది. కలర్ ఏమైనా వెలుస్తుందేమో డౌట్ వస్తుందండి. చూడండి, కాలు కాడ మట్టుకి కుట్టు పువ్వులు వచ్చినాయి అనమాట. లుక్ అయితే చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంది. నెక్ కూడా వర్క్ వచ్చిందండి. నెక్కి వర్క్ అది కుట్టు పువ్వులేనండి. సైడ్లు కింద కింద కూడా బాగా వర్క్ వచ్చింది. దీంట్లో పోయేదేం లేదండి. కొద్దిగా కలర్ వెలుస్తుందేమో అని డౌట్ వస్తుంది. దానికి బొందులు వచ్చినాయండి. డ్రెస్ అయితే లుక్ అయితే చాలా బాగుంది. చేతులేమో పొడుగు వచ్చినాయి, మో చేతులు కింద వరకు వచ్చినాయి అనమాట. నాకైతే బాగా నచ్చిందండి డ్రెస్సు. దీని రేట్ వచ్చి 311 రూపాయలండి. లెక్క అయితే 345 రూపాయలు అయితే దాన్ని కట్ చేశారనమాట. ఆఫర్ మీద వచ్చింది ఇది. ఈ టాపు ప్యాంట్ అనమాట. ఈ రెండు కలిపి 311 రూపాయలండి ఇది డ్రెస్ వచ్చి. ఎదరు చూడండి ఎంత లుక్గా ఉందో, చాలా బాగుంది కదా. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈ డ్రెస్ రేటు ఎక్కువ తక్కువ కామెంట్ చేసేయండి. ఓకేనండి, బాయ్.